నుంచి బీసీ సామాజిక వర్గం నుంచి ఇద్దరు ఎమ్మెల్యేలు గెలిచిర్రు. మరి అందులో ముదిరాజు ముద్దుబిడ్డ అయిన వాకిటి శ్రీహరి గారికి తప్పకుండా మంత్రి పదవి ఇస్తానని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో ప్రకటించారు. బీసీలకు హోంశాఖ, విద్యాశాఖను రెండింటికి బీసీలకే కేటాయించాలని మేము ముఖ్యమంత్రి గారిని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే వాకిటి శ్రీహరి గారికి సముచిత స్థానం కల్పించాలి. ఏదో మంత్రి పదవి ఇచ్చామంటే ఇచ్చినట్లు కాదు, ఉమ్మడి పాలమూరు జిల్లాకు ఒకే వ్యక్తికి ఇస్తారు, వాకిటి శ్రీహరికి ఖచ్చితంగా ఇవ్వాలి, ఒక మంచి పొజిషన్ ఉన్న పదవి ఇవ్వాలని మేము రాష్ట్ర ప్రభుత్వం డిమాండ్ చేస్తూ ఉన్నాం. రెండే మాటలు ఏదో ఒకటి మాట్లాడు, ఎన్నికల మీద మాట్లాడే.
ఓకే ఓకే నా పేరు డాక్టర్ కాలా నిరంజన్, జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఉమ్మడి పాలమూరు జిల్లా అధ్యక్షుడు కొనసాగుతున్న మిత్రులారా, ముఖ్యంగా ఈరోజు మన రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గత మూడు రోజులు ఢిల్లీలోనే నికామేసి మరి చర్చలు జరుపుతూ ఉన్నాడు. మరి జూలైలో మరి మంత్రివర్గ విస్తరణ చేపడతా అంటున్నాడు కాబట్టి ఖచ్చితంగా మా పాలమూరు జిల్లా నుంచి ముదిరాజు ముద్దుబిడ్డ నారాయణపేట ఎమ్మెల్యే అయినటువంటి మక్తల్ ఎమ్మెల్యే అయినటువంటి వాకిటి శ్రీనివాస్కు వాకిటి శ్రీనివాసులు గారు శ్రీవాస్ శ్రీహరి గారికి మరి సమర్థుడు విద్యావంతుడు అయినటువంటి వ్యక్తికి ఈ రాష్ట్ర హోంమంత్రిత్వ శాఖ ఇవ్వాలని చెప్పి మా నాగర్ కర్నూలు జాతీయ బీసీ సంఘం మరి తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం.
మక్తల్ శ్రీహరి శ్రీహరి
ఎందుకంటే గత ఈ పదిహేను రోజుల నుంచి మేము చూస్తూ ఉన్నాం, ఎక్కడ చూసినా కూడా వరుస హత్యలు జరుగుతూ ఉన్నాయి. మన రాష్ట్ర రాజధాని హైదరాబాద్లో కూడా మరి ప్రేమ హత్యలు జరుగుతూ ఉన్నాయి, తర్వాత మిత్రులతో కూడా మరి హత్యలు జరుగుతూ ఉన్నాయి. మరి ఉమ్మడి పాలమూరు జిల్లాను చూస్తే కూడా మరి నిన్నగాక మనం చూసినట్లయితే ఊట్కూరు నారాయణపేట జిల్లాలో ఊట్కూరు మండలంలో దాయాదులు కేవలం ఒక భూమి భూమి విషయంలో దాయాదులు మరి ఒక వ్యక్తిని ఒక జంతువుని జంతువుని కొట్టి చంపినట్టుగా మరి చంపుతూ ఉన్నారు. కారణం ఏంటంటే ఈ రాష్ట్రంలో హోం మంత్రిశాఖ లేకపోవడం, ల్యాండ్ ఆర్డర్ లేకపోవడం. కాబట్టి ఖచ్చితంగా మరి ప్రభుత్వానికి కాబట్టి మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఖచ్చితంగా హోంమంత్రి శాఖని ఏర్పాటు చేయాలని కూడా మా నేషనల్ డిమాండ్ చేస్తున్నాం. అంతేకాకుండా మరి విద్యా వ్యవస్థ మరి ప్రారంభమై కూడా ఒక పదిహేను రోజులు అవుతుంది కాబట్టి మరి విద్యనే విద్య ద్వారానే అంబేద్కర్ అంటారు వారు జ భారతరత్న విద్య కూడా చాలా ఇంపార్టెంట్ విద్య కాబట్టి విద్య కూడా మరి విస్తరణలో దమ్ము ధైర్యం మరి చాలా నాలెడ్జ్ ఉన్న వ్యక్తి కూడా విద్యాశాఖ మంత్రిని మా బీ చేయాలని కూడా మా నేషనల్ డిమాండ్ చేస్తున్నాం. Thank you.
మాట్లాడు, రెండే మాటలు మాట్లాడు.
రెండే మాట్లాడు.
ఓకే.